అండి, ఈరోజు రెసిపీ వచ్చేసి ఎగ్ బజ్జీ అనమాట. చాలా రోజులు చేసుకొని ఒకసారి ట్రై చేద్దామని చేశాను. చాలా బాగా వచ్చినాయి. అది ఎలా చేయాలో చూపిస్తాను, వచ్చేయండి. ఒక గిన్నె తీసుకొని దాంట్లో మనకు సరిపోయినంత శనగపిండి వేసుకొని, సరిపోయినంత సాల్టు, అలాగే మిరప్పొడి, కొంచెం జీలకర్ర, వాము, కొంచెం ధనియాల పొడి, గరం మసాలా, అలాగే కొంచెం సోడా పొడి వేసి ఇలా ఎక్కువ పలచగా కాకుండా ఎక్కువ నీళ్ళు నీళ్ళు కాకుండా ఇలా ఉండేలా చూసుకొని కలిపి పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత మనకి ఎన్ని గుడ్లు కావాలో అన్ని గుడ్లు తీసుకొని ఇలా సాల్ట్ వేసి మంచి ఇలా ఉడకబెట్టుకొని రెండు రెండు భాగాలు చేసుకొని ఆ తర్వాత శనగపిండిలో అద్ది వేసుకోవడం అనమాట. నేను ఇలా వీడియో తీస్తూ చేస్తుంటే నువ్వు వీడియో తీస్తా ఏం చేసినావు లెక్క అని చెప్పేసి మా తమ్ముడు నేను హెల్ప్ చేస్తాననేసి అన్నీ ఇలా రెండు ఒప్పులుగా కోసి పక్కన పెట్టాడనమాట. ఆ తర్వాత ఇలా మనకు సరిపినకొని సరిపినంత ఆయిల్ వేసుకొని ఆయిల్ మంచిగా వేడెక్కిన తర్వాత ఇలా ఒక్కొక్కటి శనగపిండి దాంట్లో అద్ది స్పూన్తో కానీ లేదంటే చేతితో కానీ అది మన ఇష్టం, ఎలా వసతి ఉంటే అలా వేసేసుకోవడం అనమాట.
తాలింపులో
ఒక్కొక్కటి ఒక్కొక్కటి అద్దుకొని మంచిగా ఇలా పెనుములో వేసేసుకొని పెనుములో ఎన్ని పడతాయో అన్ని వేసుకొని మంచిగా ఒక పక్క కాలిన తర్వాత ఇంకో పక్క తిప్పుకొని ఇలా అన్నీ తీసుకొని కట్ చేసుకోవడమే. ఆ తర్వాత సన్నగా ఎర్రగడ్డలు తరుక్కొని ఇలా వేడి వేడిగా ఎర్రగడ్డలు చల్లుకొని కొంచెం నిమ్మకాయ పిండుకొని తింటుంటే అబ్బా చాలా టేస్ట్ ఉన్నాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియో ఎలా అనిపించిందో ప్లీజ్ లైక్ చేసి మన ఛానల్ సపోర్ట్ చేయండి. Okay, bye friends.